హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పారండి సీతక్క గారు. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మన ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దాని కింద వచ్చేసి మనకి నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, మన వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో హామీ ఇచ్చిన విధంగానే కొత్త పెన్షన్ పథకం కింద డబ్బులైతే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమంది మన ఆసరా పెన్షన్దారులకైతే ఈ కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాల గురించి ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో మాకు కూడా వస్తుందా లేదా అని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మనకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఎన్నో హామీలు అయితే గతంలో అయితే ఇచ్చింది. కొన్ని హామీలు అయితే ఇప్పుడు దాకైతే ఇచ్చేసింది. కాబట్టి మరి రైతు మన ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మన ఆసరా పెన్షన్దారులకైతే దాదాపుగా గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏ పని అయితే చేయలేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారండి ఈసారి వచ్చేసి ప్రభుత్వం పైన. కాకపోతే ఈ రోజున వచ్చేసి మనకైతే ఏదైతే సీతక్క గారు ఉన్నారో మనకైతే మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో మన తెలంగాణలో అయితే అమలు అయితే చేశాం. దీనికి సంబంధించిన అధికారులతో ఆల్రెడీ మాట్లాడడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు రాబోతున్న ఏదైతే పెన్షన్ అయితే ఉందో ఈ పెన్షన్లో వచ్చేసి మనకైతే డబ్బులు ఆల్రెడీ కేటాయించాం. కాబట్టి ప్రతి ఒక్క వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున సీతక్క గారు మనకి లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో రెండు లక్షల డెబ్బై వేల మంది దాకా మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. వీళ్ళకి గతంలో హామీ ఇచ్చిన విధంగానే మొదటి విడతగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఏప్రిల్ ఐదో తారీఖు వరకు మన తెలంగాణలో రెండు లక్షల డెబ్బై వేల మందికి ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం కింద డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. సో అందరికైతే డబ్బులు అయితే వస్తాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకసారి మీరు ఏప్రిల్లో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనకైతే వీడియో కింద కామెంట్లు అయితే చెప్పండి. అలాగే ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్, మీకు కూడా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. సో మన ఛానల్ ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you for watching. జై హింద్.